అందరూ ఇంట్లో పూజ చేసుకోవడానికి చాలా రకాల ఖర్చులు చేస్తూ ఉంటారు. కానీ సరైనటువంటి పూజా విధానం వాళ్ళకి తెలియక తెచ్చుకున్న వస్తువులన్నీ అక్కడ పెట్టి స్వామివార్లకు అలా చూపిస్తూ ఉంటారు. అయితే ప్రతి ఒక్కరూ ఇంట్లో చాలా సులభంగా చేసుకునేటువంటి పూజా విధానాన్ని, ఎటువంటి మంత్రాలు కానీ పెద్ద పెద్ద శ్లోకాలు కానీ లేకుండా ప్రతి ఒక్కరూ చాలా సులభంగా ఇంట్లో చేసుకునేటువంటి పూజా విధానాన్ని నేను మీకు ఈరోజు తెలియజేయబోతున్నాను. అందరికీ నమస్కారం. నేను మీ Chandrasekhara Sharma. Welcome to my YouTube channel. మనము ప్రతి పూజలో ముందుగా పూజించేటువంటి ఆ మహాగణపతి యొక్క ప్రార్థన చేసి ఆ మహాగణపతి యొక్క నామాన్ని స్మరణ చేసి తరువాతనే మనము ఈ మిగతా పూజని ప్రారంభం చేద్దాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఓం శ్రీ మహాగణపతయే నమః అని మనస్సులో మహాగణపతికి ఒక్కసారి నమస్కారం చేసుకోవాలి. తరువాత దీపారాధన చేసి ఆ దీపారాధన దగ్గర ఒక రెండు పువ్వులు అక్షతలు వేసి ఆ దీపానికి కూడా నమస్కారం చేసుకోవాలి. తరువాత మనము ఆ పూజలో ఉపయోగించేటువంటి నీళ్ళ పాత్రని ఏదైనా ఒక రాగి చెంబు కానీ లేకపోతే రాగి గ్లాసు కానీ లేదా ఏదైనా స్టీల్ది కానీ ఒక గ్లాసు కానీ చెంబు కానీ స్వామివారి యొక్క పూజకి ఏర్పాటు చేసుకోవాలి. దాంతో నిండుగా నీళ్లు తీసుకుని ఆ కలశానికి మూడు వైపులా గంధంతో బొట్టు పెట్టేసి దాని మీద కుంకుమ బొట్లు పెట్టి ఆ కలశంలో కొన్ని పువ్వులు అక్షతలు గంధము వేసి నమస్కారం చేసుకోవాలి. ఇప్పటి నుంచి షోడశోపచార పూజ ప్రారంభమవుతుంది. మనము చాలా సులభంగా 16 ఉపచారాలు నేను మీకు తెలియజేయబోతున్నాను. ప్రతిరోజు మీరు ఇంట్లో చేసుకోగలిగేటువంటి 16 ఉపచారాలతో ప్రతి ఒక్క దేవాలయంలో ఆ భగవంతుడికి నిత్యము జరిగేటువంటి ఈ 16 ఉపచారాలని చాలా సులభంగా మీరు ఇంట్లో చేసుకునే విధంగా నేను ఏర్పాటు చేసి మీకు తెలియజేయడం జరుగుతుంది. ఇప్పటి నుంచి ఆ షోడశోపచార పూజ ప్రారంభమవుతుంది.
దీనికంటే ముందుగా అసలు ఈ షోడశోపచార పూజ అంటే ఏమిటంటే, మనము ఆ భగవంతుడికి చేసేటువంటి 16 ఉపచారాలు, వీటినే 16 సేవలు అని కూడా మనము అనొచ్చు. ఈ 16 ఉపచారాలతో భగవంతుణ్ణి మనము సేవించడం జరుగుతుంది. ఆ భగవంతుడు మన ఎదుట ప్రత్యక్షంగా ఉన్నాడు అని భావించి మనము ఆ భగవంతుడికే ఉపచారాలని సమర్పిస్తున్నట్టుగా మనసులో భావన చేస్తూ ఈ పూజని చేసుకోవలసి ఉంటుంది. ఇక పూజ ప్రారంభం చేద్దాము. ముందుగా మీ కులదైవానికి, మీ ఇంటి దేవుడికి నమస్కారం చేసుకోవాలి. ఇక్కడ ముఖ్యంగా మీరు గమనించాల్సినటువంటి విషయం ఏమిటంటే, ఇక్కడ నేను చెప్పేటువంటి ఈ పూజా విధానాన్ని మీరు ఏ దేవతకైనా సరే అనువదించి చేసుకోవచ్చు. ఉదాహరణగా ఈరోజు వినాయక చవితి అనుకోండి, ఈ వినాయకుడికి సంబంధించినటువంటి పూజని మనము ఈ ఉపచారాలతోనే చేసుకోవచ్చు. మీకు ఇందులో దేవుళ్ళ పేర్లు కానీ ఎటువంటివి రావు. మీరు ఏ దేవుడికైతే ఈ పూజ చేయాలి అనుకుంటున్నారో ఆ భగవంతుని మనసులో స్మరణ చేసుకుంటూ ఈ 16 ఉపచారాలతో పూజ చేయవలసి ఉంటుంది. తర్వాత ఈ 16 ఉపచారాల్లో మొదటి ఉపచారమైనటువంటి ఆవాహనము అంటారు. మనము మనస్సులో ఆ దేవుణ్ణి స్మరణ చేసుకుని, ఆ దేవుణ్ణి గుర్తు తెచ్చుకుని ఆ భగవంతుణ్ణి మన ఇంటికి రమ్మని ఆహ్వానించడాన్నే ఈ ఆవాహనము అంటారు. ఓం ధ్యాయామి ఆవాహయామి ఆవాహనం సమర్పయామి అని మీరు ఏ దేవుళ్ళకైతే పూజ చేయదలుచుకున్నారో ఆ దేవుడి ఫోటోల దగ్గర కానీ లేదా ఆ దేవుడి కలశం దగ్గర కానీ రెండు పువ్వులు అక్షతలు వేసి ఆ భగవంతుడే ప్రత్యక్షంగా వచ్చి మన ఎదుట కూర్చున్నట్టుగా మనము మనసులో భావన చేస్తూ ఉండాలి. ఆవాహనం సమర్పయామి అని పువ్వులు అక్షతలు ఆ ఫోటోల దగ్గర కానీ ఆ కలశం దగ్గర కానీ వేసి నమస్కారం చేసుకోవాలి. తర్వాత ఈ ఉపచారాల్లో రెండవ ఉపచారమైనటువంటి ఆసనము అంటారు. అంటే మనము ఆవాహన చేసినటువంటి ఆ దేవతకి నవరత్నాలతో కూడినటువంటి ఒక ఆసనాన్ని ఏర్పాటు చేసి ఆ స్వామివార్లని అక్కడ కూర్చోబెట్టినట్టుగా మనము భావన చేయాలి. నవరత్న సింహాసనం సమర్పయామి అని పువ్వులు అక్షతలు మీరు చేసేటువంటి ఆ ఫోటోల దగ్గర కానీ కలశం దగ్గర కానీ వేసి నమస్కారం చేసుకోవాలి. తరువాత మూడవ ఉపచారమైనటువంటి పాద్యము అంటారు. అంటే మనము ఆవాహన చేసినటువంటి ఆ దేవతలకి కాళ్ళు కడుక్కోమని, మనము వచ్చినటువంటి అతిథులకి ఎలా అయితే కాళ్ళు కడుక్కోమని నీళ్ళు అందజేస్తామో ఆ విధంగా వచ్చినటువంటి దేవతలకి భక్తిపూర్వకంగా మనము వారి పాదాలు కడిగినట్టుగా ఒక ఉద్ధరిణితో కానీ ఒక స్పూన్తో కానీ తమలపాకుతో కానీ ఆ దేవతలకి అలా నీళ్లు చూపించి అలా పక్కన ఒక పల్లెంలో విడిచిపెట్టాలి. పాదయోః పాద్యం సమర్పయామి అని అలా దేవుళ్ళకి నీళ్లు చూపించి పక్కన విడిచిపెట్టాలి. ఇక నాలుగవ ఉపచారమైనటువంటి అర్ఘ్యము అంటారు. మనము ఆవాహన చేసినటువంటి ఆ దేవుళ్ళకి చేతులు కడుక్కోవడానికి ఆ నీళ్ళని అందజేసినట్టుగా మరలా ఉద్ధరణితో కానీ తమలపాకుతో కానీ అలా స్వాములకి నీళ్లు చూపించి పక్కన పల్లెంలో విడిచిపెట్టాలి. తరువాత ఐదవ ఉపచారమైనటువంటి ఆచమనము అంటారు. అంటే మనము ఆవాహన చేసినటువంటి ఆ దేవతలకి త్రాగడానికి మంచినీరు అందజేసినట్టుగా మరలా ఉద్ధరణితో కానీ తమలపాకుతో కానీ అలా స్వాములకి నీళ్లు చూపించి మరలా పక్కన విడిచిపెట్టాలి. ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి అని నీళ్లు చూపించి పక్కన విడిచిపెట్టాలి. తరువాత ఆరవ ఉపచారమైనటువంటి స్నానం. మనము ఆవాహన చేసినటువంటి ఆ దేవతలకి అభిషేకం చేస్తున్నట్టుగా ఆ ఫోటోల మీద కానీ, లేకపోతే ఆ కలశం మీద కానీ, లేదా మీ దగ్గర ఏదైనా విగ్రహం ఉంటే ఆ విగ్రహం మీద కానీ అలా నీళ్లు చల్లాలి. స్వామివార్లకి అభిషేకం చేస్తున్నట్టుగా మనసులో భావన చేసుకోవాలి. స్నానం సమర్పయామి అని అలా నీళ్లు చల్లి పక్కన మరలా నీళ్లు చూపించి పక్కన విడిచిపెట్టాలి. తర్వాత ఏడవ ఉపచారమైనటువంటి వస్త్రం. ఆవాహన చేసినటువంటి ఆ దేవతలకి మనము భక్తిపూర్వకంగా వస్త్రాలని అందజేయడము. ఇవన్నీ కూడా ఎలా ఉంటాయి అంటే, మనము ఒక పెద్ద సాధువు కానీ ఎవరైనా ఒక పెద్ద మనిషి మన ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళకి ఏ విధంగా అయితే మనము గౌరవంగా వాళ్ళకి మంచినీళ్ళు అందజేయడం కానీ, లేకపోతే ఏదైనా భోజనాలను పెట్టడం కానీ వాళ్ళకంటూ మనం విశేషంగా చేస్తాం. కాబట్టి ఆ విధంగా మనము ఆవాహన చేసినటువంటి దేవతలకి కూడా భక్తిపూర్వకంగా మనము వస్త్రాలని అందజేయడము. వస్త్రం సమర్పయామి అని ఆ దేవుళ్ళ దగ్గర పువ్వులు కానీ అక్షతలు కానీ వేసి నమస్కారం చేసుకోవాలి. తర్వాత ఎనిమిదవ ఉపచారమైనటువంటి యజ్ఞోపవీతము, ఉపవీతం అంటారు. ఆ దేవుళ్ళకి మనము ఆ యజ్ఞోపవీతాన్ని అందజేసినట్టుగా పువ్వులు అక్షతలు కానీ స్వామివారి దగ్గర వేసి నమస్కారం చేసుకోవాలి. యజ్ఞోపవీతం సమర్పయామి అని ఆ దేవుళ్ళ దగ్గర పువ్వులు కానీ అక్షతలు కానీ వేసి నమస్కారం చేసుకోవాలి. తర్వాత తొమ్మిదవ ఉపచారమైనటువంటి గంధం. స్వామివార్లకి సుగంధభరితమైనటువంటి గంధాన్ని పువ్వులతో అద్ది ఆ స్వామివార్ల ఫోటోల దగ్గర చల్లడం కానీ, లేకపోతే ఆ గంధం అద్దినటువంటి ఆ పువ్వులని స్వామివార్ల దగ్గర వేయడం కానీ చేసి నమస్కారం చేసుకోవాలి. గంధం సమర్పయామి. తరువాత పదేవ ఉపచారమైనటువంటి పుష్పం. మీ దగ్గర ఏదైనా అల్లిన పువ్వులుంటే అవి కలశానికి వేయడం కానీ, లేకపోతే ఏవైనా మనము పెద్ద పెద్ద దేవుళ్ళకి చేస్తున్నప్పుడు పువ్వుల మాలని ఆ దేవుళ్ళకి అలంకరణ చేయడం కానీ చేయాలి. పుష్పం సమర్పయామి అని పువ్వులు స్వామివార్ల దగ్గర వేసి నమస్కారం చేసుకోవాలి. ఇక్కడ అష్టోత్తరం ఏదైనా మీరు చేయదలుచుకున్నప్పుడు ఇక్కడి నుంచి అష్టోత్తరాన్ని ప్రారంభం చేసి అష్టోత్తరం అంతా పూర్తయిపోయిన తరువాత మిగతా ఉపచారాలు ప్రారంభం చేయవలసి ఉంటుంది. మీకు అనుకూలంగా ఉండే విధంగా అష్టోత్తరాలన్నీ కూడా నేను వీడియోలు చేసి మీకు ఇక్కడ ఐ బటన్లో ఇవ్వడం జరుగుతుంది. మీరు ఆ వీడియో పెట్టుకుని ఆ అష్టోత్తరాన్ని చదువుతూ మీరు ఆ దేవుళ్ళకి అర్చన చేసేటువంటి విధంగా నేను ఆ వీడియోలు చేసి పెట్టడం జరుగుతుంది. అందరూ కూడా గమనించగలరు. తర్వాత 11వ ఉపచారమైనటువంటి ధూపము, మనం ఆవాహన చేసినటువంటి దేవతలకి సాంబ్రాణి వేయడం కానీ, లేకపోతే అగరవత్తులని వెలిగించి ఆ అగరవత్తులు తిప్పి ఆ ధూపాన్ని చూపించడం కానీ చేయాలి. ధూపం ఆఘ్రాపయామి అని ఆ దేవుళ్ళకి ఆ అగరవత్తులని చూపించాలి. తర్వాత 12వ ఉపచారమైనటువంటి దీపము, మనము ముందుగా వెలిగించి పెట్టినటువంటి ఆ దీపాన్ని ఆవాహన చేసినటువంటి ఆ దేవతలకి ఆ దీపాన్ని చూపించాల్సి ఉంటుంది. దీపం సమర్పయామి. తర్వాత 13వ ఉపచారమైనటువంటి నైవేద్యం, మనం ఆవాహన చేసినటువంటి ఆ దేవతలకి భక్తిగా మనము సమర్పించేటువంటి భోజనమని మనం భావన చేయాలి. ఇక్కడ మీరు చేసినటువంటి ఏ పదార్థమైనా, ఏ దేవుడికి ప్రీతికరమైనటువంటి నైవేద్యాన్ని ఆ దేవుళ్ళకి చేసి మనము ప్రత్యేకంగా విశేష పర్వదినాల్లో నివేదన చేస్తుంటాం కదా, ఆ నివేదనలు, తర్వాత కొబ్బరికాయలు కానీ పండ్లు కానీ, లేదా ప్రతిరోజు చేసుకునేటువంటి పూజా విధానంలో ఒక చిన్న బెల్లం ముక్క కానీ లేదా ఏదైనా పటిక బెల్లం కానీ అక్కడ పెట్టి ఆ నైవేద్యం మీద ఒక్కసారిలా నీళ్లు చల్లాలి. ఆ నైవేద్య పదార్థాలన్నీ కూడా ప్రోక్షణ చేయవలసి ఉంటుంది. తరువాత ఆ ప్రోక్షణ చేసినటువంటి ఆ ప్రసాదాన్ని ఆ భగవంతుడికి భక్తిగా మన చేతులతో మనము తినిపిస్తున్నట్టుగా మనసులో భావన చేసుకుంటూ 5 సార్లు ఆ పదార్థాలని స్వామివార్లకి అలా చేయి చూపించవలసి ఉంటుంది. అలా చేతితో 5 సార్లు చూపించాల్సి ఉంటుంది. నైవేద్యం సమర్పయామి అని 5 సార్లు అలా చూపించండి. తర్వాత 14వ ఉపచారమైనటువంటి తాంబూలం, మనము ఆవాహన చేసినటువంటి దేవతలకి నైవేద్యం తర్వాత భోజనం తర్వాత మనం ఎలా అయితే తాంబూలాన్ని వేసుకుంటామో ఆ విధంగానే ఆ భగవంతుడికి కూడా తాంబూలాన్ని, మీ దగ్గర తమలపాకులు వక్కలు ఇటువంటివి ఉన్నప్పుడు ఆ తాంబూలాన్ని అక్కడ పెట్టి స్వామివార్లకి చూపించాల్సి ఉంటుంది. లేదా మీరు ప్రతిరోజు చేసుకునేటువంటి పూజా విధానాల్లో అవన్నీ కుదరని పక్షంలో ఆ పువ్వులు 2 అక్షతలు వేసి నమస్కారం చేసుకోవాల్సి ఉంటుంది. తాంబూలం సమర్పయామి అని తాంబూలాన్ని అలా స్వామివార్లకి చూపించాలి. తర్వాత 15వ ఉపచారమైనటువంటి నీరాజనం అంటే హారతి, మనం ఆవాహన చేసినటువంటి ఆ దేవతలకి భక్తిగా హారతిని తిప్పవలసి ఉంటుంది. ఇక్కడ ఒక చిన్న శ్లోకాన్ని ఏర్పాటు చేశాను. ఆ శ్లోకాన్ని మీరు ఒక 2-3 రోజులు శ్రద్ధగా నేర్చుకుని తరువాతనే మంత్రంతో మీరు హారతి ఇవ్వచ్చు. ఓం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం అని ఆ భగవంతుడికి ఆ గంట కొడుతూ స్వామివారికి హారతి ఇవ్వవలసి ఉంటుంది. తరువాత 16వ ఉపచారమైనటువంటి చివరి ఉపచారమైనటువంటి ఆత్మ ప్రదక్షిణము అంటారు. కొన్ని పువ్వులు అక్షతలు చేత్తో పట్టుకుని మన చుట్టూ మనము కుడి చేతి వైపుగా 3 సార్లు ప్రదక్షిణ చేయవలసి ఉంటుంది. 3 సార్లుగా ఆ ప్రదక్షిణ చేసి ఆ పువ్వులు అక్షతలు కళ్ళకద్దుకుని మనం ఆవాహన చేసినటువంటి ఆ దేవతల దగ్గర వేసి నమస్కారం చేసుకోవలసి ఉంటుంది. ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి అని పువ్వులు వేసి నమస్కారం చేసుకోవాలి. ఈ విధంగా మీరు ప్రతిరోజు ఈ 16 ఉపచారాలతో ఆ భగవంతులని అర్చన చేస్తే చాలా విశేషంగా ఆ ఫలితం అనేటువంటిది ఉంటుంది. తర్వాత మీకు ఈ వివరణలన్నీ లేకుండా కేవలము పూజా విధానాన్ని మాత్రమే నేను ఒక వీడియో చేసి పెడతాను. మీరు ప్రతిరోజు ఆ వీడియో చూస్తూ పూజ చేసుకోవడానికి అనుకూలంగా ఒక వీడియో చేసి పెడతాను. మీరు దాన్ని చూసి ప్రతిరోజు ఆ నిత్య పూజ చేసుకోవడము, అదేవిధంగా మీకు అలవాటయిన తరువాత ఆ వీడియో లేకుండానే చేసుకునేటువంటి విధంగా మీకు ఒక వీడియో చేసి పెట్టడం జరుగుతుంది. మీరు ఛానల్ను గమనించండి. అదేవిధంగా ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసము మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని చాలామందికి ఉపయోగపడే విధంగా అందరికీ షేర్ చేయవలసిందిగా కోరుతున్నాను.